హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. డిసెంబర్ 17 మంగళవారం దిన ఫలితాన్ని పరిశీలిస్తే ద్వితీయ తిథి ఉదయం 10:55 వరకు ఉంటుంది. ఆ తరువాత 10 నుంచి రోజంతా పుష్పమి నక్షత్రం ఉంటుంది. మంగళవారం పుష్ప నక్షత్రంతో కలిసి వస్తే స్థిరయోగం ఉంటుంది. స్థిరయోగం మిత్రమ ఫలితాలను ఇస్తుంది. అంటే కొంత అనుకూలత ఫలితాలు, మరికొంత ప్రతికూల ఫలితాలు ఇస్తుంది. ఇలా కాకుండా పూర్తిగా అనుకూల ఫలితాలు రావాలి అంటే పని మీద బయటకు వెళ్ళేటప్పుడు బెల్లం ముక్కను నోట్లో వేసుకున్న వాళ్ళ వెళ్ళండి. ఆంజనేయ స్వామి సింధూరం బొట్టు పెట్టుకొని వెళ్ళండి. అప్పుడు స్థిర యోగం ఉంటుంది. మిత్రమ ఫలితాలు కూడా అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉండే ప్రయాణాలు అవుతాయి. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల చార్టు తీసుకుంటే మంగళవారానికి అధిపతి అయిన కుజుడు కర్కటంలో చంద్రుడి ఇంట్లో మిత్రుడి ఇంట్లో ఉన్నాడు. కాబట్టి భూములు, గ్రహాలు, స్థలాల ఫలితాలు ఇట్లాంటివి కొనడానికి, అమ్మటానికి సంబంధించిన చర్చలు చేయడానికి బలం. వాటి రిజిస్ట్రేషన్ మాత్రం మంగళవారం చేసుకోకూడదు. వాటికి సంబంధించిన చర్చలు చేసుకోవచ్చు. అప్పులు తీర్చడానికి బలం ఉంది. సోదరి సోదరులతో ఉన్నటువంటి విభేదాలు చర్చల ద్వారా పరిష్కరించుకొని వాళ్ళతో రిజిస్ట్రేషన్ బాగా చూసుకుంటే బలం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు ఎవరైనా సరే ఇంటర్నెట్ చేసుకోవడానికి కూడా కుజుడు మిత్రమ కేత్ర స్థిరి యోగంలో ఉన్నాడు. పునర నక్షత్రంలో అధిపతి అయిన గురువు వృషభంలో శుక్రుడు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి సాంఘిక వ్యవహారాలు నిర్వహించేటప్పుడు 12 రాశుల వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ధనపరమైన వ్యవహారాలు ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయాలి అనే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. పునర్వ నక్షత్ర బలం, నక్షత్ర బలాన్ని బట్టి నామకరణం కార్యక్రమం, సీమంతం లాంటివి చేసుకోవచ్చు. ధనుర్మాసం వైపు కూడా పెళ్ళిళ్ళు చేయకూడదు, కానీ నామకరణం, సీమంతం లాంటి పనులు చేయొచ్చు. విద్యా బుద్ధి ప్రారంభించుకోవచ్చు. కొత్త విద్యలు నేర్చుకోవడానికి పుష్పమి నక్షత్రం మంచిది. అలాగే దేవతా పూజలు, వ్రతాలు ఆలోచించడానికి కూడా పుష్పమి నక్షత్రం కొలుస్తుంది. తీర్థయాత్రలు చేసుకోవడానికి, ముఖ్యమైన ప్రయాణాలు చేయడానికి పుష్పమి నక్షత్రం, విదేశీ ఆలయ ప్రయత్నాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. మోటార్ వాహనాలు కొనుగోలుకి కూడా పునర్వాస నక్షత్రం అనుకూలిస్తుంది. దైవనాలు చేసుకోవడానికి, పునర్క్షేత్రాలు దర్శించుకోవడానికి అనుకూలమైనగా ఉంటుంది పుష్పమి నక్షత్రం కలిసి వస్తే. అలాగే ఇట్లాంటి దిన ఫలితాలు కార్యక్రమంలో తద్వారా రాశుల వారి ఫలితాలు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి వారికి ఈరోజు కుటుంబ సమస్యలు అన్నీ తొలగిపోయి కుటుంబంలో అనుకూల బలం పెరుగుతాయి. అంటే కుటుంబంలో వేదాలను కూడా చర్చించడం ద్వారా పరిష్కరించుకోవడానికి కుటుంబ సభ్యుల మధ్య సమస్య వాతావరణం ఏర్పడుతుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశికి ఈరోజు మిత్రమ యొక్క సహాయం సహకారాల వల్ల పోగొట్టుకున్నటువంటి స్థలాలు తిరిగి పొందే యోగం ఉంది. బంధువులు కానీ మిత్రులు కానీ సహాయం చేయటం వల్ల మీకు నష్టపోయిన స్థలాన్ని ఈరోజు మీరు తిరిగి పొందుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు కింద పని చేసే వాళ్ళు మోసం చేసే అవకాశం ఉంది. తస్మా జాగ్రత్తగా వ్యవహారాలు, వ్యాపారస్తులు ఎవరైనా సరే మీనరాశి వారు జాగ్రత్తగా ఉండండి. మీ కింద పని చేసే వారిని నమ్మి మోసపోతారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈరోజు సంబంధం అయిపోయినటువంటి వ్యవహారాల్లో ఊరట లభిస్తుంది. అలా కాకుండా కోర్టు వివరాలు నుంచి కర్కాటక రాశి వారికి ఉపశమనం కలిగే సూచనలు ఉన్నాయి ఈరోజు. తదుపరి సింహరాశి వారికి ఈరోజు నర్సింగ్ ఎక్కువగా ఉంటుంది. వాహనాల మీద వెళ్ళడానికి కూడా చిన్న చిన్న ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయి. ప్రయాణాలు చేయకుండా చేసేటప్పుడు వెల్లుల్లిపాయ దగ్గర పెట్టుకొని ప్రయాణాలు చేస్తే ఆంజనేయ స్వామి సింధూర బొట్లు పెట్టుకొని ప్రయాణం చేయాలి. అప్పుడే ఎటువంటి ఇబ్బందులు సింహరాశి వారికి ఉండవు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు ప్రమాదం జరగాల్సి ఉంది. ఆఖరి విషయంలో తప్పిపోతుంది కాబట్టి వెల్లుల్లి రెబ్బ దగ్గర ఉంచుకుంటే ప్రమాదం చేయకుండా ఆంజనేయ స్వామి సింధూర బొట్లు పెట్టుకొని ప్రయాణం చేయండి. దుర్గాదేవి పూజ చేసి కుంకుమ బొట్లు పెట్టుకొని ప్రయాణం చేయండి. ఇట్లాంటి వాహన ప్రమాదాలు కూడా చిన్న చిన్న ఇబ్బందులు కూడా కన్యారాశి వారికి కలగవు. తులారాశి. తులారాశి వారికి ఈరోజు మానవృత్తి ఏదో ఒక రకంగా మనసు చికాకుగా ఉంటుంది. దాన్ని తప్పించుకొని ప్రశాంతంగా ఉంచుకోవడానికి. తదుపరి వృషభ రాశి, వృశ్చిక రాశి. వృశ్చిక రాశి విద్యార్థులకు చాలా బాగుంది. కాంట్రవర్సీ ఎగ్జామ్స్లో సెలెక్ట్ ఉంది. ఉద్యోగస్తులకు బాగా ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళకి ప్రధానంగా చాలా బాగుంది. జాబ్ కోసం లోన్స్ ట్రై చేసే వారికి వృశ్చిక రాశి వారికి ఈరోజు అంతా ఆన్లైన్ తగినంతగా కనిపిస్తుంది. ధనస్సు రాశి వారికి ఈరోజు ఈ రాశి వారికి ఏ పని ప్రారంభించినా భగవంతుడి అనుకూలత ఉంటుంది. అంటే దైవ అనుగ్రహం, దానివల్ల కార్యసిద్ధి చాలా సులభంగా లభిస్తుంది. పూజలు ఏమైనా చేసినా, దేవాలయాల దర్శనాలు చేసినా ఇంకా అనుకూలతలు పెరిగే సూచనలు ధనస్సు రాశి వారికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. దైవ బలం అనే తేజస్ ధనస్సు రాశి వారికి ఈరోజు చాలా అద్భుతంగా ఉంది. దైవ బలం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేయగలుగుతారు. తదుపరి మకర రాశి వారికి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వృద్ధ బ్రహ్మ కనిపిస్తుంది. అంటే అవసరమైనటువంటి ప్రయాణాలు చేస్తారు. అవసరం ఉన్న అనవసరమైన ప్రయాణాలు పక్కన పెడతారు. అలా అనవసరమైన ప్రయాణాలు చేయకండి. అలాగే నష్టం జరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి మకర రాశి వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి జాగ్రత్తగా డబ్బు ఖర్చు చేయండి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు వృద్ధపరంగా గౌరవం, మర్యాద లభిస్తుందని సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి పనిలో కూడా మంచి పురోగతి, వృద్ధి కలిగిస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేయగలుగుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు ప్రధానంగా దిగజార్చి ఉంటుంది. శరీరం ఎందుకు కొద్దిగా జాతక ఉంటుంది. దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి మన కూడా ఉంటుంది. కాబట్టి మనసును స్థిరంగా ఉంచుకోండి. చెడ్డ వల్ల ఇబ్బంది పడే సూచనలు దీనికి రాశికి ఈరోజు కనిపిస్తున్నాయి. కాబట్టి స్నేహితుల విషయంలో మీరు మీనరాశి వాళ్ళు బాగా ఆలోచించి జాగ్రత్తగా వ్యవహరించడం అవసరం. 12 రాశుల వారు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తిగా కావాలి అంటే మంగళవారం కేతు మంత్రం చదువుకోండి, చదువుకొని వెళ్ళండి. కేతు మంత్రం ఓం కం కేతవాయ నమః ఓం ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకుంటే స్మరణ సమస్యలు ఉండవు. ఈ వృద్ధపరంగా, ఉద్యోగ వ్యాపార పరంగా కూడా అంత అద్భుతంగా ఉంటుంది. ఓం కం కేతవాయ నమః అనే మంత్రాన్ని చదువుకోండి. ఈ మంత్రం 21 సార్లు చదువుకుంటే ఈ రోజంతా అన్ని రంగాల వారికి కూడా అనుకూల ఫలితాలు వస్తాయి. అలాగే మంగళవారం రోజు నుంచి 6 నుండి 7 మధ్యలో, అలాగే మధ్యాహ్నం 1 నుండి 2 గంటల మధ్యలో, రాత్రి 8 గంటల నుండి 9 గంటల మధ్యలో కుజూర్ ఉంటుంది. ఈ కుజూర్ ఉన్నటువంటి సమయంలో అగ్ని సంబంధితమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఐరన్ వర్క్ చేసుకునేవారు, గ్యాస్ స్టవ్ వెలిగించేవారు ఇట్లాంటి పనులు మొదలు పెట్టుకుంటే ఉపయోగపడడానికి కూడా ఇబ్బంది ఉండదు. అప్పులు తీర్చడానికి కూడా ఈ కుజుడు ఉపయోగిస్తాడు. ఎలక్ట్రానిక్ పనులు ఏమి చేసుకోవడానికి కూడా అయినా సరే కొంచెం కూడా మంచిది. ఇవి ఈనాటి ఫలితాలు. మరి తెలుసుకున్నారు కదా, ఈ 12 రాశుల వారు ఏం చేయాలి, ఏ నియమాలను పాటించాలి. జాగ్రత్తగా ఉండండి, సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.